చాలా సంతోషం ఈ రోజు యేసు ప్రభు భూమి మీదకి వచ్చిన రోజు పాపుల్ని రక్షించడానికి మానవ జన్మత్తిన రోజు అలాంటి పవిత్రమైన రోజున మనం అందరం ఇక్కడ సమావేశం అయ్యాం ఒకసారి బైబల్ లో ఉండే కీర్తనల్ని ఎప్పటికప్పుడు మళ్ళా ఒకసారి నెమరు వేసుకుంటున్నాం ఆ సందర్భంగా చూస్తే ఇరవై మూడు కీర్తన ఇరవై మూడు ఒకసారి చూసినప్పుడు యోహోవా నా కాపరి నాకు లేమి కలుగదు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు తన తన నామమును బట్టి నీతి మార్గంలో నడిపించున్నాడు గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడ నీ గడ్డు కర్రయు నీ దండమును నన్ను అనుచరించను నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము పెద్ద సిద్ధపరచువు నూనెతో నా తల అంటియున్నావు నా గిన్నె నిండి పొర్లుచున్నది నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేపలే నా వెంట వచ్చును చిరకాలం యుహోవా మందిరములో నేను నివాసం చేసేదను చాలా సంతోషం ఇది అందరం గుర్తుపెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది